Hello aspirants, welcome to our channel Preparation three sixty. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న appsc group two రిజల్ట్స్ని అయితే ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఈ రిజల్ట్స్ మనకి ఏపీపీఎస్సి డాట్ కామ్లో సెర్చ్ చేసినట్లయితే అక్కడ మనకి ఏపీపీఎస్సి వెబ్సైట్ అనే ఒకటి కనిపిస్తుంది. దాంట్లో మనం చూసినట్లయితే రిజల్ట్స్ అనేవి రెండు విధాలుగా పెట్టడం జరిగింది. ఒకటి సెలక్షన్ లిస్టు, రెండవది రిజెక్షన్ లిస్టు. మనకి ఈ రెండు లింకులు మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అయితే పెట్టడం జరిగింది, మీరు చెక్ చేసుకోవచ్చు. మనకి ఓన్లీ రిజల్ట్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళ మెరిట్ లిస్ట్ మాత్రం పెట్టడం జరిగింది. మీరు మెరిట్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ మీరు సెర్చ్ చేసి మీ నెంబర్ చూసుకోవచ్చు. మీ నెంబర్ ఉన్నట్లయితే మీరు ప్రిలిమ్స్ అయితే క్లియర్ చేసినట్లు. preliminary ఎగ్జామ్ క్లియర్ చేసిన వాళ్ళందరికీ మన ఛానల్ తరపున కంగ్రాచులేషన్స్. ఇంకా డిలే చేయకుండా మీరు మెయిన్స్ Preparation మొదలు పెడితే మంచిది. ఎందుకంటే వన్ is to hundred మన రిక్వెస్ట్ మేరకు తీశారు. మెయిన్స్లో ఇలా ఉండదు కదా, ఎవరు మెరిట్ లిస్ట్లో ఉంటే వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి. సో ఎప్పటి నుంచైనా మీరు మీ ప్రిపరేషన్ని సిన్సియర్గా తీసుకుంటే ఆ ఉద్యోగాల లిస్టులో మన పేర్లు ఉంటాయి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మన ఛానల్లో గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించిన అన్ని సబ్జెక్టులు కవర్ చేస్తూ A P economy, Indian economy, A P history, polity అన్ని సబ్జెక్టులు కవర్ చేస్తూ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ చెప్తూ ఎంసీక్యూ రూపంలో కూడా క్వశ్చన్లు అందజేస్తున్నాం. అలాగే మీరు చూసినట్లయితే కమ్యూనిటీ ట్యాబ్లో చాలా వరకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ పెట్టడం జరుగుతుంది. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా వరకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. So please subscribe our channel.